తాను కర్త కాకున్నా కర్తననుకుని అజ్ఞాని దేహమునర్చేవన్నీ తన ఆచరణలే అనుకుని జ్ఞాని చర్యలు తన చర్యల వంటివే అని అనుకుంటాడు. కానీ నిజం జ్ఞానికి తెలుసు, అతడట్లు భ్రాంతి పడడు. జ్ఞాని స్థితిని అజ్ఞాని తెలుసుకోలేడు. అట్టి ప్రశ్నలు అజ్ఞానిని వేధించేవే గాని జ్ఞానిని ఏ విధంగానూ కలతపెట్టవు. ఆయన కర్త అయితే కార్యస్వరూపం నిర్ణయించవలసింది ఆయనే. ఆత్మ కర్త కావడం వీలు లేదు. కర్త ఎవరో కనుక్కో, ఆత్మ సాక్షాత్కరిస్తుంది.
ఇది జ్ఞాని పాపకర్మ చేయడం సంభవమా? ఈ పారా మీరు జాగ్రత్తగా చూడవలసి ఉంటుంది. తాను కర్త కాకున్నా కర్తననుకొని అజ్ఞాని దేహమునర్చేవన్నీ తన ఆచరణలే అనుకుని జ్ఞాని చర్యలు తన చర్యల వంటివే అని అనుకుంటాడు. ఇక్కడ సమస్య. ఒక రమణ మహర్షినో, ఒక రామకృష్ణ పరమహంసనో, ఒక వివేకానంద స్వామి, ఇలాంటి మహాపురుషులను మనం అనుకరణ చేయడం మంచిది కాదు. ఎందుకనగా జ్ఞాని దృష్టిలో అజ్ఞాని లేడు. ఈ అజ్ఞాని తను చేస్తున్నటువంటి దేహ సంబంధమైనటువంటి అన్నీ కూడా జ్ఞాని చర్యలే తన చర్యలు వంటివని అనుకుంటాడు. ఇప్పుడు సమస్య అది. ఏమండి, రమణ మహర్షి భోంచేస్తున్నాడు, నేను కూడా భోంచేస్తున్నాను, ఆయన తినలేదా అని అనుకోకూడదు. ఆయన తినడం వేరు, మనం తినడం వేరు. ఆయన ఉద్దేశంలో అభక్తుడు, అజ్ఞాని, అన్నము ఇంకొకటి అన్నటువంటి వేరే లేనే లేవు. అన్ని పరబ్రహ్మ స్వరూపంగానే చూస్తాడు ఆయన. అయితే ఆ జ్ఞానము లేని మనలాంటి వాళ్ళు దాన్ని అర్థం చేసుకోలేక జ్ఞానులు చేసేటువంటి ప్రతి చర్యలు కూడా మన చర్యలు లాంటివే అనుకుంటారు. ఇది అజ్ఞానం. ఏమండి, కానీ నిజం జ్ఞానికి తెలుసు.
నిజం జ్ఞానికి తెలుసు. అతడట్లు భ్రాంతి పడడు. జ్ఞాని ఎప్పుడు కూడా భ్రాంతికి లోను కాడు. మనం లోను గురవుతాం, మనం అజ్ఞానానికి లోనవుతాం. Okay, right. జ్ఞాని స్థితిని అజ్ఞాని తెలుసుకోలేడు. సులభంగా చెప్పున్నారు, ఇదేం పెద్ద విషయం ఏం కాదు. ఒక మహాపురుషుణ్ణి, ఒక జ్ఞానిని ఇంకొక అజ్ఞాని తెలుసుకోలేడు. ఎందుకంటే ఈయనకున్నటువంటి అజ్ఞానము చేతనే అతన్ని చూస్తాడు. అజ్ఞాని ఇంకొక జ్ఞానిని గుర్తించలేడు. ఒక జ్ఞానిని గుర్తించాలంటే ఇంకొక జ్ఞాని కావాలి. జ్ఞానే ఎరుగు సుజ్ఞానుల మరుగు, ఇంతకుముందు చాలాసార్లు అనుకున్నాం మనం. కాబట్టి జ్ఞాని స్థితిని అజ్ఞాని తెలుసుకోలేడు. చూడండి, శ్రీరామకృష్ణ పరమహంస దేవులు నరేంద్రుడు వస్తేనే భలే ఆనందపడేవాడు. రా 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 అని వచ్చేసావా. ఈ యొక్క సన్యాస భక్తులు, యువ సన్యాసులు వస్తే భలే ఆనందపడేవాడు ఆయన. కారణం వాళ్ళ జ్ఞానస్థితి ఎరుగున్నాడు. వీళ్ళు చిలక కొట్టని జామ పండు లాంటి వాళ్ళు అనేవాడు. మిగిలిన గృహస్థ భక్తులు వస్తే వాళ్ళకు కూడా ఆనందంగా చెప్పినా అది పర్వాలేదు. కాబట్టి ఒక జ్ఞానిని గుర్తించాలంటే ఇంకొక జ్ఞాని మాత్రమే గుర్తిస్తాడు. అందుకని ఒక జ్ఞాని చర్యలు మనము సామాన్యమైన చర్యలు అనుకోరాదు. రమణ మహర్షి అక్కడ ఆశ్రమం కడుతున్నప్పుడు ఆయన కూడా ఇటుక రాయి అందించాడు అన్నంత మాత్రాన ఓహో రమణ భగవాన్లు కూడా ఆ ఇల్లు అంటే ఆశ, ఆశ్రమం అంటే కోరికుంది, ఆయనకు కూడా ఒక ఆశ్రమం నిర్మించాలని చాలా తపన పడ్డాడు అనుకోవడం పొరపాటు. ఆయన దృష్టి వేరు, ఆయన చేతలు వేరు. కాబట్టి జ్ఞానిని అట్టి ప్రశ్నలు అజ్ఞానిని వేధించేవే కానీ జ్ఞానిని ఏ విధంగానూ కలతపెట్టవు. ప్రశ్నలు ఏమైతే ఉన్నాయో ఆ ప్రశ్నలు అజ్ఞానిని వేధిస్తాయే కానీ జ్ఞానిని వేధించలేవు. ఎందుకనగా జ్ఞాని దేనితోనూ కట్టబడడు. వీటన్నింటిని దాటినటువంటి మహాపురుషుడు కాబట్టి జ్ఞాని దేనికి దొరకడు. ఎందుకు? ఆయనకి శారీరకమైన భావన ఉండదు. ఆయన కర్త అయితే కార్యస్వరూపం నిర్ణయించవలసింది ఆయనే. జ్ఞాని చర్యలు, కర్మలు కర్తృత్వముతో కూడి ఉండినవి కావు. ఆయన కర్తృత్వంతో చేయడు ఏ పనైనా. కర్తృత్వం అంటే నేను చేస్తున్నాను అన్నటువంటి అహంకారం చేత చేయబడే పని కాదది.
వాళ్ళు నిరహంకారముతో కర్తృత్వ భావన లేకుండా చేస్తుంటారు. ఏ పని చేసినా అంత దైవకార్యంగానే చేస్తారు. మనము కర్తృత్వ భావంతో చేస్తాం. నేను చేశాను ఈ పని, నేను కట్టించాను, నేను చేశాను, ఇలా మనలో ఆ కర్తృత్వ భావన ఉంటుంది. అందుకని జ్ఞాని పనిని, జ్ఞాని కర్మలను మనం అర్థం చేసుకోవడం కష్టం. కాబట్టి కార్యస్వరూపం నిర్ణయించవలసింది కూడా కర్తే. అలా కర్త అయితే జ్ఞాని కర్తృత్వ భావన కలిగి ఉన్నవాడా? కాదు. ఆత్మ కర్త కావడం వీలు కాదు. జ్ఞాని ఆత్మస్వరూపాన్ని పొంది ఉంటాడు కాబట్టి కర్తృత్వం కూడా ఆయనకు అంటేటువంటి అవకాశం లేదు. ఆత్మ కర్త కాదు కదా ఎప్పుడు. ఏమండి, ఆత్మ ఎప్పుడూ కర్త కాదు. ఎందుకు కాదు? ఆత్మ ప్రత్యక్షంగా ఏ పని చేయదు. ఆ పని చేసేటువంటి జీవుడుకు అంతరంగమునందు వెలుగుతూ ఉంటుంది. మొక్కలు పెరుగుతున్నాయి, జంతువులు పెరుగుతున్నాయి, ఏనైనా ఎన్నెన్నో పనులు చేసుకుంటున్నాం మనం, కర్మలు చేస్తున్నాం భూమి మీద. ఈ కర్మలన్నింటికి ఆధారమైనటువంటి వాడు సూర్య భగవానుడు. సౌరశక్తి లేకుంటే, సూర్య భగవానుని వెలుతురు లేకపోతే భూమి తిరగదు, భూమి మీద ఉన్నటువంటి పశుపక్షాదులు కానీ వృక్షజాలము కానీ పెరగవు. ఇంతటి కర్మలు జరుగుతూ ఉన్నప్పటికీ సూర్యుడు కర్త కాదా? బాగా వినాలి మీరు, నేను ఊరికి మీ తలలో చేస్తూ కుదరదు. సూర్యుడు కర్త కాదు. ఎందుకనగా కర్త అంటే ఏమిటి? ఆ ఫలితాన్ని ఆశించి చేస్తుంటాడు, నేనే చేశాను అని చెబుతుంటాడు. కానీ ప్రత్యక్షంగా ఏ కర్మకు సూర్యుడు సంబంధం లేదు ఆయనకి. సూర్యుడికి ఏ సంబంధం లేదమ్మా. పైరు పండుటకు సూర్యుడు సహకారికంగా ఇస్తాడు, లేదా ఆయన యొక్క వెలుతురే ప్రధానమైన కారణం. అయితే సూర్యుడు కర్త అనుకోండి, మరి పైరు పండకపోతే రైతు ఏడవడం ఎందుకు? ఏడవలసింది ఎవరు? సూర్యుడు. కానీ గమనే ఉన్నాడే. కాబట్టి సూర్యుడు కర్త కాదు. ఆనందపడుతుండేది, దుఃఖిస్తుండేది ఎవరు? మనం. అంటే ఇక్కడ కర్త అనుకుంటున్నాము కాబట్టి సుఖ దుఃఖాలు ఉన్నాయి. కర్తను నేను కాదు, నేను ఆత్మస్వరూపం అనుకున్నాడు కాబట్టి సూర్యుడికి ఏమీ అంటడం లేదు. ఆ విధంగా సూర్యుడు ఏ విధంగా భూమి మీద జరిగే ప్రతి క్రియకు ఆయనే ఆధారం అయ్యున్నప్పటికీ తనకు ఎటువంటి సంబంధము లేకుండా ఏ విధంగా నిర్విరామంగా ప్రకాశిస్తున్నాడో, మన దేహములో కూడా ఇన్ని కార్యక్రమాలు జరుగుటకు ఆధారమయ్యున్నటువంటి ఆత్మ అకర్త అయి కర్త కాకుండా శరీర పోషణకు, శరీర నిర్మాణమునకు, శరీర ప్రయాణమునకు అన్నిటికీ కారణభూతమై ఉండి కూడా ఏమీ కానట్లు ఉన్నది ఆత్మ. కాబట్టి ఆత్మకర్త కాదు. అర్థమైందనా? ఆత్మకర్త కాదు, శరీరము కర్త కాదు. ఎందుకనగా శరీరం జడం. బాగా వినండి, ఆత్మకర్త కాదు, అది జ్ఞాన స్వరూపం, అది వెలుగు స్వరూపం. వెలుగు స్వరూపం ఇంకొక రూపం ధరించి దానిలో వెలుతురిస్తుందే కానీ తనే ప్రత్యక్షంగా ఏ పని చేయదు. ఇప్పుడు దీనిలో కరెంట్ ఉందా లేదా? కరెంట్ ఉందా లేదా? ఈ కరెంటు మైక్ ద్వారా పనిచేస్తుందే గాని ప్రత్యక్షంగా కరెంటు ఏ పని చేయదు. ప్రత్యక్షంగా మనం చూడాలంటే పట్టుకొని చూడొచ్చు. కరెంట్ ఎప్పుడు కూడా ప్రత్యక్షంగా చెయ్యదు, ఏదో ఒక వస్తువు ద్వారా చేయిస్తుంటుంది. దీనిలోకి వస్తే మైక్ అయింది, గ్రైండర్లోకి పోతే పిండి రుబ్బింది, మిక్సీలోకి పోతే మిరప్పొడి కొట్టింది, కుక్కర్లోకి పోతే అన్నం వండింది, ఫ్యాన్లోకి పోతే ఫ్యాన్ని తిప్పింది. అది దేనిలోకి వెళ్తే ఆ వస్తువు ద్వారా చేపిస్తుందే కానీ ప్రత్యక్షంగా ఏ పని కరెంటు చెయ్యదు. అయితే కరెంటు లేకుంటే ఈ పనులు జరుగుతాయా? లేదు. కరెంటే ఆధారమై ఉన్నప్పటికీ ప్రత్యక్షంగా ఏ పని చెయ్యదు కరెంటు. అది ఒక పరికరాన్ని ఎంచుకొని ఆ పరికరము ద్వారా చేస్తూ ఉంటుంది. ఆ విధంగా కరెంటే అయినా, సూర్యుడే అయినా, ఆత్మే అయినా నిజంగా కర్త అయినప్పటికీ కూడా నేను చేస్తున్నానన్నటువంటి కర్తృత్వ భావన లేకుండా ఆధారమై ఉంటాయి కాబట్టి అవి అకర్తలే, కర్తలు కావు. అయితే శరీరము జడం, శరీరం తనంత తాను ఏ పని చేయదు. ఆత్మ జడము కాదు, చైతన్యం, కానీ అది ఏ పని చేయదు. మధ్యలో ఉండే మనసు జీవుడే అన్ని పనులు చేస్తాడు. అటు ఆత్మకు ఇటు దేహానికి అనుసంధానంగా నడుపుతూ ఈ మధ్యవర్తిగా ఉన్నటువంటి జీవుడే నేను నేను అనుకుంటున్నాడు. ఇది జీవాహంకారం. ఆ జీవాహంకారం తొలగితే నీవే ఆత్మ పురుషుడివి. అది దానిలో ఉన్న రహస్యం. ఓకే, అందువలన ఆత్మకర్త కావడం వీలు లేదు. మరి కర్త ఎవరో కనుక్కో. కర్త ఎవరు? ఆత్మ సాక్షాత్కరిస్తుంది. కాబట్టి ఆత్మ ప్రత్యక్షంగా ఏ పని చేయకపోయినా అన్ని ఆత్మస్వరూపములోనే జరుగుతున్నవి, అన్ని ఆత్మ యొక్క అధీనములోనే జరుగుతున్నాయని తెలుసుకోవడమే జ్ఞానం అన్నాను. అప్పుడు జీవాహంకారం ఉండదు. అది భగవాన్ రమణులు అజ్ఞానికి జ్ఞానికి పోలిక చెబుతూ అజ్ఞాని ఏ విధంగా జ్ఞానిని గురించి అనుకుంటాడో మనకు తెలియచేస్తున్నాడు. హరి ఓం తత్సత్.